ఎలా జరుగుతుంది? ఎన్నో వార్డు?
ప్రచారం ఇది మచిలీపట్నం కార్పొరేషన్లో ఐదో డివిజను. ఐదో డివిజన్లో నా పేరు ఐదో డివిజన్ కార్పొరేటర్ రామగారి రత్నారావు మాట్లాడుతున్నాను నేను. ఈ రోజున ప్రచారం పెద్ద ఎత్తున కొల్లు రవీంద్ర గారు బాలశౌరి గారిని ఉద్దేశించి వారికి ఏ ఏ విషయం మీద ఓటేయాలి, వాళ్ళకి ఓటేయాల్సిన కారణాలు ఏంటి, ఓటు ఆ ఇద్దరికి వేస్తే ఏ విధంగా మచిలీపట్నం అభివృద్ధి చెందేది ప్రజలందరికీ కూడా క్షుణ్ణంగా వివరించుకుంటూ మేము తిరగడం జరుగుతుంది. ప్రజల నుంచి విపరీతమైన స్పందన వస్తుంది. అరాచకాలు ఐదు సంవత్సరాల పాటు మేము భరించాం, ఇక నుంచి భరాయించలేము. భవిష్యత్తులో అభివృద్ధి చెందాలి, మా పిల్లలకి మంచి మంచి ఉద్యోగాలు రావాలి, మేమందరం కూడా పేద బడుగు బలహీన వర్గాలు అభివృద్ధిలోకి రావాలంటే జనసేన పార్టీకి బాలశౌరి గారికి ఒక ఓటు, అట్లాగే మన కొల్లు రవీంద్ర గారు మచిలీపట్నం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. మచిలీపట్నం ఎమ్మెల్యే కొల్లు రవీంద్ర గారికి ఒక ఓటు వేయాలని చెప్పి మేమందరం కూడా ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రజలు వారంతటి వాళ్లే ఎదురొచ్చి మమ్మల్ని అయ్యా ఈసారి స్వచ్ఛందంగా మేమే ఓటేస్తాం, అలాగే ఉద్యోగస్తులందరూ కూడా మొన్న మూడు రోజులు జరిగినటువంటి బ్యాలెట్ ఓటింగ్లో పూర్తిగా సహకరించాం. నూటికి ఎనభై ఐదు శాతం గవర్నమెంట్ ఉద్యోగస్తులందరూ కూడా మనకే సపోర్టివ్గా ఉన్నారనేది వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి చెప్పడం జరుగుతుంది. మాకు మంచి ఉత్సాహంగా ప్రచారం జరుగుతుంది. బాగా చాలా హ్యాపీగా ఉన్నాం. అత్యధిక ఓట్ల మెజారిటీతో బాలశౌరి గారు గ్లాసు గుర్తు మీద, అట్లాగే మన కొల్లు రవీంద్ర గారు సైకిల్ గుర్తు మీద భారీ మెజారిటీ గెలుస్తారన్న నమ్మకం మాకు మా కార్యకర్తలు కూడా బలంగా ఉందని తెలియజేసుకుంటున్నాం.
మూడు రాజధానుల పైన మీ అభిప్రాయం ఏంటి?
మూడు రాజధానులు అనేటప్పటికీ ఒక మనిషి మూడు పెళ్ళిళ్ళు చేసుకుంటే ఎంత తప్పు. ఫ్యామిలీ హెడ్ అనేది భారత రాజ్యాంగం ప్రకారం ఒక భార్య ఉండాలి మనది. ఎందుకంటే భారతదేశం భారతదేశ సంప్రదాయాలకు కట్టుబడి ఏ విధంగా ఉంటుందో ఏకపత్ని ఒకే భార్య ఒకే భర్త ఉండాలన్న సిద్ధాంతంతో ఉండే దేశం మన భారతదేశం. అలాగే ఆంధ్ర రాష్ట్రానికి మూడు రాజధానులు అనేది బహుభార్యత్వం లాగా ఉంటుంది అనేది మా అభిప్రాయం. ఎప్పుడైనా కానీ మిడిల్ ఆఫ్ the state ఆ రోజున అందరూ కూడా నిర్ణయించుకుని అసెంబ్లీ ద్వారా నా ఎంటర్ ఇచ్చేసుకుని ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకే రాజధాని ఉండాలి, దానికి ముప్పై వేలు పైచిలుకు ఎకరాలు కావాలి, ముప్పై వేల ఎకరాలు కావాలి, అలా అయితేనే మన అభివృద్ధి జరుగుద్ది రాజధాని అని చెప్పి చెప్పిన వ్యక్తి ఈ రోజున మూడు రాజధానులు అని చెప్పి ఓటు కోసం ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టి ప్రాంతాల వారీగా విభజించాలనేది అతని నైజం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. ఖచ్చితంగా ఈ రోజున ఏకైక రాజధాని అమరావతి ఉంటుంది. అలాగే విశాఖపట్నం ప్రాంత ప్రజలు కానీ ఇటు సీమ ప్రజలు కానీ అందరూ కూడా రాజధాని మిడిల్లో ఉండాలి, అది అమరావతిలోనే ఉండాలనేది అందరూ ఆకాంక్షిస్తున్నారు. మీ వెళ్ళమ్మడి తిరిగిన కూడా అదే మాకు తెలియజేస్తున్నారు. భావితరాల భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఏకైక రాజధాని ఉండాలి. ఏదైనా కానీ డెవలప్ చేయాలంటే ఖచ్చితంగా ఒకే రాజధాని ఉంటే సాధ్యపడుతుంది అనేది మా ఉద్దేశం, ప్రజల ఉద్దేశం కూడా.
చివరి ప్రశ్న, కొల్లు రవీంద్ర గారిని ఎంత మెజార్టీతో గెలిపించబోతున్నారు?
చెప్పండి సార్. మెజారిటీ అనేది మనం లెక్క లెక్క వేయలేమండి. మెజారిటీ ఎంత మెజారిటీ అంత మెజారిటీ కాదు, అంత ఖచ్చితంగా మేము అనుకుంటాం ఏంటంటే మాకు మాకున్న అవగాహన ప్రకారం ముప్పై నుంచి ముప్పై ఐదు వేల ఓట్ల మెజారిటీతో కొల్లు రవీంద్ర గారు గెలవబోతున్నారు.
ముప్పై వేల మెజార్టీతో గెలుస్తారండి.
ఎందుకంటే నా డివిజన్లో మూడు వేల ఆరు వందల యాభై ఓట్లు ఉంటాయి. నా డివిజన్లో కనీసం ఎయిటీ పర్సెంట్ కొల్లు రవీంద్ర గారికి పడే అవకాశం ఉంది, అట్లాగే బాలశౌరి గారికి పడే అవకాశం ఉంది. కాబట్టి మేము దీన్ని లెక్కలో పెట్టుకుని ఖచ్చితంగా ముప్పై నుంచి ముప్పై ఐదు వేల ఓట్ల మెజారిటీతో కొల్లు రవీంద్ర గారు గెలుస్తారనేది ఆశాభావంతో మేము అందరం కూడా ప్రచారం చేయడం జరుగుతుంది.
జనసేన నాయకత్వం, జై తెలుగుదేశం, జై టిడిపి, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
జై జనసేన. గ్లాసు గుర్తుగా మన ఓట్లు, సైకిల్ గుర్తుగా మన ఓట్లు, గ్లాసు గుర్తుగా మన ఓట్లు, సైకిల్ గుర్తుగా మన ఓట్లు.
గ్లాసు గుర్తుకే మన ఓట్లు, గ్లాసు గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు.
ఆరో నెంబరు
నరేంద్ర మోడీ నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.